నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ ఫిజియోథెరపిస్ట్ అలాగే masters in chiropractic doctor Bharat గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
యా, గుడ్ అండి. మీరు ఎలా ఉన్నారు?
ఎస్, చాలా బాగున్నాను. అయితే చాలా మంది జనాలకి ఫిజియోథెరపీ అంటే ఏంటి, కైరో ప్రాక్టీస్ అంటే ఏంటి, ఈ డిఫరెన్స్ ఏంటి తెలియక చాలా మంది ఇదవుతూ ఉంటారు. ఫస్ట్ ఫిజియోథెరపీ అంటే ఏంటి, కైరో ప్రాక్టీస్ అంటే ఏంటి?
యా అండి, గుడ్ క్వశ్చన్. యాక్చువల్గా చాలా మందికి ఆ, దీని గురించి చాలా డౌట్స్ ఉంటాయి.
అవును.
ఫిజియోథెరపీ అంటే ఏంటి, కైరోప్రాక్టిక్ అంటే, ఈ రెండింటి మధ్యలో తేడా ఏంటి, ఎవరు ఫిజియోథెరపీకి వెళ్ళాలి, ఎవరు కైరోప్రాక్టిక్కి వెళ్ళాలి, ఫిజియోథెరపీ పర్టికులర్ కంప్లైంట్లో వాళ్ళకున్న ప్రాబ్లంలో ఫిజియోథెరపీ న్యాయం చేయగలుగుతుందా, కైరోప్రాక్టిక్ న్యాయం చేయగలుగుతుందా అనే డౌట్స్ చాలా మందిలో ఉంటాయి అన్నట్టు.
అవును, ఎవరు కైరో వెళ్ళాలి? అవును, ఉంటాయి. అవును,
సో జనరల్గా మనం సింపుల్గా ఫిజియోథెరపీ అంటే ఏంటి, కైరోప్రాక్టిక్ అంటే ఏంటి సింపుల్గా మాట్లాడుకుందాం.
ఫస్ట్ తెలుసుకుందాం.
ఫిజియోథెరపీ అంటే ఇది ఒక ఫిజికల్ టెక్నిక్స్తో యూజ్ చేసేదాన్ని ఫిజియోథెరపీ అని అంటాం జనరల్గా. Non invasive drug free method and non surgical method. Same chiropractic కూడా అలాగే non invasive drug free methods and non surgical therapy రెండు కూడా సేమ్ టెక్నిక్స్ ఉంటాయి.
అలాగే therapy.
కాకపోతే దీంట్లో ఫిజియోథెరపీలో మళ్ళీ మనకి టూగా డివైడ్ చేయొచ్చు, electrotherapy and exercise therapy.
X అవును
So ఎలక్ట్రోథెరపీలో చాలా రకాల మిషనరీస్, ఎక్విప్మెంట్స్ యూజ్ చేసి వాళ్ళకున్న కంప్లైంట్స్ని కానీ, అవస్థల్ని కానీ, ఇమ్మొబిలిటీ స్టేట్స్ని కానీ వాటిని మనమని క్లియర్ చేయొచ్చు.
అవును
And same time exercise therapy కూడా వాళ్ళ యొక్క కంప్లైంట్ ఏదైతే ఉంటుందో వాటి యొక్క ఇనబిలిటీ స్టేట్ని మనం పెంచడం కానీ, మొబిలిటీని ఇంప్రూవ్ చేయడం కానీ, వాటి వాళ్ళ యొక్క ఫంక్షనింగ్ని ఇంప్రూవ్ చేయడం కానీ మనం ఫిజియోథెరపీలో చేయడానికి ఉంటుంది.
అవును అవును అయితే జనరల్గా సేమ్
కైరోప్రాక్టిక్ కూడా సేమ్ అంటే. సో ఎవరు ఫిజియోథెరపీకి వెళ్ళాలి, ఎవరు కైరోప్రాక్టిక్కి వెళ్ళాలి అని అంటే జనరల్గా ఫిజియోథెరపీలో చాలా కంప్లైంట్స్ చూస్తాం.
వెళ్ళాలి. అవును
చాలా పెద్ద సబ్జెక్ట్ ఫిజియోథెరపీ అనేది. సో ఎలాంటి కంప్లైంట్స్ చూస్తాము అని అంటే జనరల్గా జాయింట్ పెయిన్స్ కానీ, స్పైనల్ ఇష్యూస్ కానీ, డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ, స్పాండిలైటిస్ కానీ, లేదా post stroke rehabilitation like paralysis అట్లా వచ్చేసి కాళ్ళు చేతులు పడిపోవడం కానీ, అట్లాంటి వాళ్ళలో stroke rehabilitation, post stroke rehabilitation మళ్ళీ వాళ్ళని మొబిలిటీలోకి తీసుకురావడం ఇది కానీ, పీడియాట్రిక్ పిల్లలకు సంబంధించి పీడియాట్రిక్ లైక్ పోలియో, సిపి అట్లాంటి కేసెస్ ఉంటాయి, వాళ్ళకు కూడా ఫిజియోథెరపీ చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది.
పారాలిసిస్. అవును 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 ఆహా సో వాళ్ళకి అవును అవును
అండ్ ఇవి కాకుండా geriatric patients like old age care, ముసలి వాళ్ళు ఇంట్లో ఎవరైతే అమ్మమ్మలు తాతమ్మలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా ఫిజియోథెరపీ చాలా వరకు హెల్ప్ చేస్తుంది.
అవును
ఎందుకంటే వాళ్ళకు ఏజ్ తర్వాత వాళ్ళు కంప్లీట్గా బెడ్ రిడెన్ అయిపోతూ ఉంటారు, మూమెంట్ తక్కువగా ఉంటుంది, మొబిలిటీ ఉండదు.
అవును
సో వాళ్ళల్లో కూడా ఆ పర్టికులర్ దీని నుంచి వెళ్ళి మనము మొబిలిటీలోకి తీసుకురావడానికి ఫిజియోథెరపీ చాలా హెల్ప్ చేస్తూ ఉంటుంది అన్నట్టు.
అవును
సో ఇట్లా చాలా రకాలుగా ఫిజియోథెరపీ చాలా కంప్లైంట్స్లలో చాలా వరకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. అండ్ కైరోప్రాక్టిక్ దేంట్లో హెల్ప్ చేస్తుంది అని అంటే, కైరోప్రాక్టిక్ పర్టికులర్గా స్పైనల్ కండిషన్స్ మీద, బోన్ అండ్ జాయింట్ మీద, డిస్క్ ఇష్యూస్ మీద, షయాటికా ప్రాబ్లమ్స్కి కానీ, అలాగే పోస్చరల్ ప్రాబ్లమ్స్ కానీ, ఏదైనా కొంచెం అటు ఇటుగా పోస్చర్స్ ఉన్నా కూడా కొందరు వస్తారు మా దగ్గరికి.
అవును అవును అవును
జనరల్గా షోల్డర్ ఒకటి ఎలివేట్ ఉండి ఒకటి డ్రాప్ ఉంటుంది, లేదా పెల్విస్ ఒకటి ఎలివేట్ ఉండి ఒకటి డ్రాప్ ఉంటా ఉంటుంది, లేదా హెడ్ స్లైట్గా ఇలా టిల్ట్ అవుతూ ఉంటుంది, లేకపోతే పోస్చర్ ఇలా కైఫోటిక్ పోస్చర్ స్పైన్ అంతా హంచ్ బ్యాక్ వచ్చేసి ఉంటుంది, లేదా ఫార్వర్డ్ హెడ్ పోస్చర్ ఇలా ముందుకి హెడ్ అంతా ముందుకు వచ్చేసి ఫార్వర్డ్ హెడ్ పోస్చర్ ఉంటుంది.
అవును డ్రాప్ ఉంటుంది. అవును. అంటే జనరల్గా
ఇలాంటి పోస్చర్స్ మనము కైరోప్రాక్టిక్లో కరెక్ట్ చేయడానికి ఉంటుంది.
అయితే జనరల్గా ఫిజియోథెరపీ అనేది అప్పటి నుంచి ఉన్న ఇది అంటారు ప్రాక్టీస్, కానీ కైరో అనేది ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటున్నాం,
యా అండి, అవునా అవునండి. ఈ మధ్యకాలంలో అట్లీస్ట్ అట్లీస్ట్ ఇది ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మనకి బాగా, అవునండి అవును.
ఎక్కువగా వింటున్నాం. అంటే రెండిట్లో ఏది సేఫెస్ట్ అంటారు?
యా అండి, కొన్ని కంప్లైంట్స్కి కైరోప్రాక్టిక్ మాత్రమే న్యాయం చేయగలుగుతుంది.
అవునా? ఇప్పుడా?
యా, కొన్ని కంప్లైంట్స్కి ఫిజియోథెరపీ చేయగలుగుతుంది. ఒకప్పుడు మేము కైరో చేయకముందు కూడా మేము ప్యూర్లీ ఫిజియోథెరపీ ప్రాక్టీస్ చేసేది.
అవును అవును
సో అప్పుడు ఏంటి అని అంటే లైక్ కొన్ని కంప్లైంట్స్ ఉంటాయి, డిస్క్ ఇష్యూస్ కానీ బేసిక్ మెకానికల్ పెయిన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మేము ఫిజియోథెరపీలో మ్యాక్సిమం క్లియర్ చేయగలుగుతాం.
అవును అవును
అంతకు మించి ఇంకా డెప్త్కి మేము పోలేము. ఫిజియోథెరపీలో మాకు అంతకు మించి సబ్జెక్ట్ లేకుండా యాక్చువల్లీ. అవి ఎలాంటి కంప్లైంట్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ డిస్క్ ఇష్యూస్ అందరికీ తెలుసు.
తెలుసు. అవును, జనరల్గా
సో వాటిని మనము ఫిజియోథెరపీలో క్లియర్ చేయగలుగుతాం. కాకపోతే ఇక్కడ ఏంటి అని అంటే ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక స్పైనల్ బోన్స్ ఉన్నాయి అనుకోండి, వీటి మధ్యలో ఇవన్నీ డిస్క్లు ఉంటాయి. ఓకేనండి. సో ఈ డిస్క్ ఇష్యూస్ని మనం ఫిజియోథెరపీలో ఒకప్పుడు కరెక్ట్ చేసేది మేము.
చేసి అవును.
కానీ ఇక్కడ కరెక్ట్ చేయని ప్రాబ్లమ్స్ ఏంటి అని అంటే ఇక్కడ ఓన్లీ డిస్క్ ఇష్యూస్ కాకుండా వెన్నుపూసలు ఇలా రొటేట్ అయి ఉంటాయి, ఇలా తిరిగి ఉంటాయి.
ఆహా.
ఇక్కడ చూడొచ్చు, వెన్నుపూసలు ఇవన్నీ ఇలా తిరిగి ఉంటాయి. ఇలా తిరుగున్న వెన్నుపూసల్ని మనం కైరోతో పాటు వీటిని కరెక్ట్ చేయొచ్చు. అవి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తిరిగి ఉన్నాయి, కంప్రెషన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ రొటేషన్స్ జరుగుతూ ఉన్నాయి, వీటిని మేము బై హ్యాండ్స్ తోటి మా ఫింగర్ టిప్స్ తోటి వాటిని పాల్పేట్ చేసి అవి ఎక్కడెక్కడ రొటేట్ రొటేషన్ జరిగినాయి ఏంటి అనేది మేము కైరోప్రాక్టిక్ కైరోప్రాక్టిక్లో సో వాటిని మేము పాల్పేట్ చేసుకొని వాటిని కరెక్ట్ చేయడమే ఈ కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్.
అవుతున్నాయి. అవును అవును. ఫిజియోలో అయితేనా? కైరోలో అయితే, సారీ.
ఇది ఫిజియోలో లేదు ఇంతకుముందు. ఈ వెన్నుపూసల మిస్అలైన్మెంట్ ఏదైతే ఉంటుందో ఇది ఫిజియోలో కరెక్ట్ చేసే వాళ్ళం కాదు, వాటి వల్ల డెవలప్ అయిన డిస్క్ని మేము క్లియర్ చేసి పంపించేది, ఆ డిస్క్ ప్రెషర్ని మేము రిలీజ్ చేసి పంపించేది.
ఆహా. చేసేది. అవును అవును.
కానీ ఈ వెన్నుపూసలు ఏవైతే రొటేషనల్ ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉన్నాయో, టిల్ట్స్ ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఇవి కైరో ఫిజియోలో ఒకప్పుడు లేదు.
లేవు.
ఈ అడ్వాన్స్డ్ మెథడే కైరోప్రాక్టిక్.
అయితే జనరల్గా ఈ ఏజ్ వాళ్ళు ఈ ఏజ్ వాళ్ళకి ఇది అన్నట్టు ఏదన్నా ఉందా? ఇప్పుడు కైరో ఫిజియో రెండు చూస్తున్నాం కదా, ఈ ఏజ్ వాళ్ళు ఇది తీసుకోవాలి, ఈ ఏజ్ వాళ్ళు ఇది చూసుకుని చూస్ చేసుకుంటే బెటర్ అన్నట్టు ఏదైనా?
యా అండి, అయితే ఏజ్ అనేది జనరల్గా ఫిజియోథెరపీలో కంప్లైంట్ బట్టి చేస్తూ ఉంటాం, దానికి ఏజ్తో సంబంధం లేదు.
అవును అవును
పిల్లలకు ఉంటుంది, వాళ్ళ కంప్లైంట్స్ని బట్టి పిల్లలకు ఉంటుంది, పెద్దలకు ఉంటుంది, అడల్ట్స్కి ఉంటుంది. వాళ్ళ కంప్లైంట్స్ని బట్టి ఫిజియో అందరికీ వాళ్ళ ప్రాబ్లమ్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది.
అవును అవును ఉంటుంది. అవును.
బట్ కైరోప్రాక్టిక్ అలా కాదండి. కైరోప్రాక్టిక్ ఏంది అని అంటే బిలో సెవెంటీన్ ఇయర్స్ వాళ్ళకి చేయకూడదు.
కైరోలోనా?
కైరోలో. And above above seventy years వాళ్ళకి చేయకూడదు. సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ప్లస్ ఉన్న వాళ్ళకి చేయకూడదు.
చేయకూడదు.
ఎందుకు చేయకూడదు అంటే రీజన్ జనరల్గా బిలో సెవెంటీ ఉన్న వాళ్ళు, సెవెంటీన్ ఉన్న వాళ్ళకి వీళ్ళకి బోన్ కంప్లీట్గా ఫామ్ అవ్వదు, బోన్ గ్రోత్ పూర్తిగా ఉండదు.
ఆహా.
సో వీళ్ళ స్ట్రక్చర్ కంప్లీట్గా ఫామ్ అవ్వదు పూర్తిగా అప్పటికి. సెవెంటీన్ ఎయిటీన్ ట్వంటీ ఆ డ్యూరేషన్లో మనకి బోన్ కంప్లీట్గా గ్రోత్ అవుతుంది.
అవును అవును
ఆ తర్వాత మనం చేయడానికి ఉంటుంది. And above seventy sixty five plus seventy ఉన్న వాళ్ళకి ఎందుకు చేయకూడదు అని అంటే వీళ్ళ డెన్సిటీ తగ్గిపోతుంది, వీళ్ళ బోన్ గ్రోత్ అనేది తగ్గిపోతూ వస్తుంది.
అవును తగ్గిపోదు. అవును
సో అంత బలంగా ఉండదు వీళ్ళ బోన్.
అవును.
టెక్నిక్స్ ఈ చేస్తూ ఉన్నప్పుడు మైల్డ్ ప్రెషర్ పడి కొన్ని కేసెస్ బేర్ చేయలేక బోన్ విరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నట్టు.
ఆహా.
సో ఇది completely contraindicated above seventy, above above seventy completely contraindicated, అసలు చేయకూడదు.
Above seventy
మా దగ్గరికి ఎవరైనా పేషెంట్స్ వస్తూ ఉంటారు generally seventy sixty five seventy plus ఉన్న పేషెంట్స్ వస్తూ ఉంటారు.
చేస్తారా మీరు జనరల్గా ట్రీట్మెంట్స్?
యా యా మేము మేము కైరోప్రాక్టిక్ చేస్తూ ఉంటాము. కాకపోతే బయట చేస్తారండి, బయట చేస్తారు. చాలా మంది తెలియక, సబ్జెక్ట్ తెలియక చేస్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు జనరల్గా. సో మా దగ్గరికి వస్తే చాలా మంది వస్తూ ఉంటారు, లేదమ్మా మీ ఏజ్కి మీకున్న ఈ కంప్లైంట్స్కి మీ బోన్ డెన్సిటీ చాలా తక్కువగా ఉంది, మేము చేయకూడదు.
అంటే కైరో పెద్దగా ఐడియా లేదు కానీ ఫిజియోలో అయితే జనరల్గా సెవెంటీ ప్లస్ వాళ్ళకి ఏదైనా వస్తే ప్రాబ్లమ్స్ చేస్తారా?
చేస్తాము.
అంటే ఎందుకంటే ప్రెజర్స్ ఇచ్చి అన్ని చేయాల్సి వస్తుంది కదా, ఏదన్నా ఏదన్నా అయితే
యా ఇక్కడ ఏం ప్రాబ్లం అవ్వదు చెప్తాను. దానికి నేను క్లియర్ ఎగ్జాంపులేషన్ ఎగ్జాంపుల్ ఒకటి ఇస్తాను. ఫిజియో అంటే జనరల్గా మనము ఫిజియోలో మేము ఫస్ట్ ఏం చూస్తాము అని అంటే మజిల్ని చూస్తాం.
అవును
మూమెంట్ ఎంతవరకు ఉంది, ఆ కండ ఎంతవరకు మూవ్ చేయగలుగుతా ఉంది, ఎంతవరకు కదలగలుగుతా ఉంది, పర్టికులర్ పొజిషన్ లింబ్ కానీ హ్యాండ్ కానీ లెగ్ కానీ ఏదైనా ఎంతవరకు కదులుతా ఉంది, దాంట్లో యొక్క మజిల్ పవర్ ఎంత ఉంది అనేది చెక్ చేసి మేము ఇక్కడ ఓన్లీ మజిల్ మీదనే వర్కౌట్ చేస్తాం ఫిజియోథెరపీలో.
రైట్. అవును అవును
బట్ కైరోప్రాక్టిక్లో అలా కాదు, ఇది డైరెక్ట్ బోన్ మీద ఇంప్లిమెంట్ చేస్తాం.
అలా కాదు. అవును.
బోన్ మీద కానీ జాయింట్ మీద కానీ డైరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తాం. సో ఇక్కడ ఫిజియోలో మనము మజిల్ మీద ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఎలాంటి కాంట్రా ఇండికేషన్స్ ఉండవు మోస్ట్లీ.
అయితే జనరల్గా ఏది సేఫెస్ట్ అంటారు, ఫిజియోనా కైరోనా, లేదా వాళ్ళకున్న ప్రాబ్లమ్ని బట్టా?
యా వాళ్ళకున్న ప్రాబ్లమ్ని బట్టి రెండూ సేఫే. ప్రాపర్ డయాగ్నోసిస్తో ప్రాపర్ ట్రీట్మెంట్ టెక్నిక్స్ తోటి ఇంప్లిమెంట్ చేస్తే కనుక రెండు safe.
Yes Yes.
Diagnosis important first.
అయితే జనరల్గా మన దగ్గర సర్వీసెస్ ఏమేమి ఉంటాయంటారు?
సో మన దగ్గర సర్వీస్ వచ్చేసి ఫిజియోథెరపీ ఉంటుందండి, కైరోప్రాక్టిక్ ఉంటుంది, ఆస్టియోపతి ట్రీట్మెంట్స్ ఉంటాయి, అండ్ అలాగే cupping therapy, dry needling therapy, manual therapy, F D M therapy అని చెప్పేసి ఇన్ని రకాల ట్రీట్మెంట్స్ మన దగ్గర, కైనేషియో టేపింగ్ అని ఇన్ని రకాల ట్రీట్మెంట్స్ అనేటివి మన దగ్గర ఉంటాయి.
కైరో.
అన్ని అన్ని టెక్నిక్స్ను non surgical, non non invasive and drug free techniques ఇవన్నీ.
ఎస్. జనరల్గా అయితే కైరో ఫిజియోథెరపీ ఎక్కువగా.
యా అండి, అవును.
ఎస్ రైట్ అండి, thank you అండి.